నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. కదిరి పట్టణంలోని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవములు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఏప్రిల్ రెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయని, బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లను, భక్తులకు సౌకర్యాలను కల్పించినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణోత్సవ మహోత్సవం ముప్పయో తేదీన బ్రహ్మరథోత్సవం జరుగుతుందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు గట్టి చర్యలు తీసుకుంటారని డిప్యూటీ కమిషనర్ తెలిపారు.
జనాలు లేరు, వద్దులే.
ఓం శ్రీ నరసింహాయ నమః. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు అత్యంత వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయి. ముఖ్యంగా ఇరవై తారీఖు జరిగే కళ్యాణోత్సవము మరియు ఇరవై ఏడో తారీఖు జరిగేటటువంటి మోహిని ఉత్సవము, ఇరవై ఎనిమిది ప్రజాగరుడ ఉత్సవము, అలాగే ముప్పై తారీఖు స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవము, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళ యొక్క దర్శనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. భక్తులు ఏ విధంగా కూడా ఇబ్బంది పడకుండా వారికి క్యూ లైన్స్తో సహా ఉచితమైనటువంటి ప్రసాదము, అలాగే అన్నప్రసాదము, మంచినీటి వసతి, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు వాళ్ళ యొక్క స్నానాలు చేయడానికి కానీ వారి యొక్క పార్కింగ్ విషయంలో కానీ అన్ని శ్రద్ధలు తీసుకున్నాము. సో ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా వచ్చే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రహ్మ గరుడోత్సవానికి అలాగే ఈ రథోత్సవానికి కూడా దాదాపు ఐదు నుంచి ఏడు లక్షల దాకా జనాలు వచ్చే భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెవెన్యూ వారు మరియు పోలీసు వారి సహకారంతో, అలాగే అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతోటి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత జయప్రదంగా జరిపించాలని చెప్పేసి అన్ని చర్యలు, అన్ని ఏర్పాట్లు పూర్తిగా వస్తూ ఉన్నాయి. కావున భక్తులంతా కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో శ్రీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.